సాయిపేట గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. సాయిపేట ఈ మధ్య విజయవాడలో జరిగిన వరద బాధితులందరికీ తోచినది ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేయవలసిందిగా ఈరోజు సాయంత్రం నుంచి మా వంతు సాయంగా మేము గడప గడపకి తిరిగి బట్టలు, డబ్బులు, ఎవరికి చేతనైంది వాళ్ళవి బియ్యం తదితరులు ఇస్తున్నారు. మీరు కూడా ఏదైనా ఆర్థిక సహాయం చేసి విజయవాడ ప్రజలను ఆదుకుంటారని కోరుతున్నాము.
విజయవాడ వరద బాధితుల కోసం సాయిపేట యువకులందరూ కలిసి సమిష్టిగా ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్పంచుకొని ఈరోజు తోటి మానవులుగా మన కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సిందిగా సాయిపేట పంచాయతీ ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ మనం తోచినంత సాయం చేసి ఈ సమాజ దీంట్లో ఈ బాధలో మనం కూడా పాల్పంచుకోవటం చాలా గర్వకారణంగా ఉంది. ఈరోజు మన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరూ మన పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరూ తోచింది వాళ్ళకి సహాయం చేసి విజయవాడ ప్రజానీకానికి మనం తోడుగా ఉండాల్సిందిగా మనవి చేస్తున్నాం.